అదిగో అదే. Thank you. Good morning madam.
Good morning. కూర్చో.
మీరు మీరు కూర్చోండి మేడం.
నేను నిలబడే ఉన్నానా? Thanks. కూర్చో.
ఏంటి మేడం ఆలోచిస్తున్నారు?
ఎంతో మంది స్టూడెంట్స్ నా కాలేజ్కి వస్తుంటారు, కానీ నేనెప్పుడూ ఇంత ఎమోషనల్ కాలేదు. నిన్ను చూస్తుంటే ఏదో తెలియని ఆనందం.
నేను కళ్యాణి కాలేజ్ చైర్మన్ నరేష్ చౌదరి కూతురు అని తెలిస్తే హ్యాపీ కాదు, డమాలే.
నువ్వు నరేష్ చౌదరి కూతురు కాబట్టి ఇక్కడికి రప్పించాను బేబీ.
హలో మేడం, ఏంటి?
నీ పేరు?
కళ్యాణి.
కళ్యాణి. చక్కటి రాగం, అదే నీ పేరుగా పెట్టారే. అవును, మా కాలేజీలో ఎందుకు చేరాలనుకుంటున్నావు?
ఛానల్స్ లో మీ ఇంటర్వ్యూ చూశాను మేడం.
అచ్చా,
హా మేడం.
నా ఇంటర్వ్యూ. ఓ, సంతకం పెట్టు.
Okay.
నువ్వు లెఫ్ట్ హ్యాండేనా?
Yes madam.
నేను లెఫ్టే.
Yes madam.
కళ్యాణిని తీసుకువెళ్ళి కృష్ణ మాస్టర్ పరిచయం చేయండి.
రండమ్మా.
Thank you madam.
Yes.
చేతికి గాజులు, చెవికి రింగులు, మెళ్ళో గొలుసులు, అన్ని సామాన్లు ఎక్కడెక్కడ సరిగ్గా ఉన్నాయో లేవో చూసుకో. మళ్ళీ ఏదో ఎక్కడో పోగొట్టుకుని నన్ను దొంగను చేస్తావు.
ఈ అమ్మాయి మీ దగ్గర డాన్స్ నేర్చుకోవాలని ఇక్కడ చేరిందండి. స్పెషల్ గా నేర్పమని అమ్మగారు అండర్లైన్ చేసి మరీ చెప్పారు. <laughs> జిప్పులు తీసేసి బటన్లోకి మారాం బాబు.
అండర్లైన్స్ అన్ని అండర్స్టాండింగ్ లోనే వర్కౌట్ అవుతాయి. నువ్వు ఇప్పుడు వెళ్ళి రేపురా.
One two three four one two three four one.
Kalyani, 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 ఏమైంది నీకు?
డాడీ.
డాడీయే, ఏమైందమ్మా నీకు?
డాన్స్.
డాన్సా?
అదే డాడీ డాన్స్. మన కాలేజ్లో కూడా మొదలు పెట్టావంటే అన్ని కళలు ఇక్కడే ఉంటాయి కదా అని ఆలోచిస్తున్నాను.
ఇంతకాలం నా గురించి మాత్రమే ఆలోచించిన నా కూతురు నా గుండెల్లో బాధ గురించి కూడా ఆలోచిస్తుందంటే గ్రేట్ అమ్మా, గ్రేట్. ఇక్కడ కూడా డాన్స్ స్కూల్ పెట్టు, కొంతమందిని దెబ్బ కొట్టు.
ఉమ్.
హలో, అంతా సక్సెస్ అయ్యగా?
పెద్ద అబద్ధంతో చిన్న సక్సెస్.
ఏమంటాడు నీ కృష్ణ?
మళ్ళీ డాషే. వెళ్ళగానే కాలు తగిలి మీద పడ్డాను.
దీని పేరే ఫాల్ ఇన్ లవ్.
లవ్వా?
ఎస్. నమ్మకం లేకపోతే వెంటనే వెళ్ళి చేసుకో తడి ప్రయోగం.
తడి ప్రయోగమా?
అవును జీ. రాత్రి పడుకునేటప్పుడు రెండు అరచేతులు కలిపి కుడి చెంప కింద పెట్టుకుని కుడివైపు తిరిగి పడుకో. నూట ఎనిమిది సార్లు కృష్ణ కృష్ణ అనుకో. అరచేతుల్లో తడి పుడుతుంది, అంటే ప్రేమ పుట్టినట్టు. ఆ
ఇవన్నీ నాకొద్దు బాబు. తడి అంటే తడి.
<laughs> వద్దన్నావంటే తప్పకుండా చేస్తావు. రాత్రి పడుకునేటప్పుడు రెండు అరచేతులు కలిపి కుడి చెంప కింద పెట్టుకుని కుడివైపు తిరిగి పడుకో. నూట ఎనిమిది సార్లు కృష్ణ కృష్ణ అనుకో. అరచేతుల్లో తడి పుడుతుంది, అంటే ప్రేమ పుట్టినట్టు.
అమ్మో, ఎంత తడిచిపోయింది ఏంటి?
అంటే ప్రేమ పుట్టినట్టే.
లేదు లేదు లేదు.
ఉంది ఉంది ఉంది. లేకపోతే అరిచేతిలో తడెందుకు పుట్టింది? బాడీలో పుట్టలేదే. అంటే ఆ చేతిలో ప్రేమ గీత ఉంది. వెంటనే లేట్ చేయకుండా కృష్ణని లవ్ చేసి, ఎస్, మీ ప్రేమ వల్ల కృష్ణ కూడా ఇక్కడికి వచ్చేస్తే మ్యూజిక్ డాన్సు ఒకే కాలేజీలో ఉంటాయి. అప్పుడు మన కాలేజీ టాపు, ఆ college flop.
Increase the pressure. Push the ten.
Hey you, మనిషి ఇక్కడ మనసు ఎక్కడో, కళ్ళల్లో బిత్తరపాటు, గుండెల్లో తత్తరపాటు. ఇది పొరపాటైతే ఓకే, అలవాటైతే మాత్రం డేంజర్. నడక తప్పుతుంది, నాట్యం తప్పు అవుతుంది. Take care. Come on girls, come on come on.
Bala Bala, one minute.
ఏంటి
ఏ టైంలో చెప్పావో గానీ కరెక్ట్గా అదే జరిగింది.
ఏంటది?
నాకు ఆ కృష్ణ మీద లవ్ పుట్టింది, కానీ తనకింకా చెప్పలేదు.
ఇంకా ఆలస్యం ఎందుకు, చెప్పేయ్.
నాకు భయంగా ఉంది.
అక్కడే తప్పులో కాలేశావు. చూడుజీ, ప్రేమ పుట్టక ముందు ప్రతివాడి మనసు గవర్నమెంట్ ల్యాండ్ లాంటిది, ఎవడైనా కబ్జా చేయొచ్చు. తెలుసుగా, కాలేజీలో గర్ల్స్ లవ్స్ కబ్జాలు జరిగే లోపు ఖర్చు ఫేసి కన్ఫర్మ్ చేసేయి. ఆలస్యం అయితే అదే ఖర్చు నెత్తినేసుకుని ఏడవలసి వస్తుంది. పేతా సాంగ్లా.
అయ్యో బాబోయ్.
వెంటనే వెళ్ళి ఖర్చు ఫేసేయి.
లక్స్ పాప లక్స్ పాప లంచ్కొస్తావా, లడ్డు కొరికిస్తావా, లవ్వే తినిపిస్తావా,
అరే తలుపు తీసుందే.
వసే చింతామణి వరద కట్టెయ్యని తాననన్న తాననన్ని తన్నన్న. హే లక్స్ పాప లక్స్ పాప లంచ్కొస్తావా, లడ్డు కొరికిస్తావా, లవ్వే తినిపిస్తావా, నిన్ను పువ్వంటి సోకు లీజుకిస్తావా.
Hold on.
నువ్వా? నువ్వెప్పుడొచ్చావు ఇక్కడికి?
మీకోసం.
నా కోసమా? వై
లవ్.
లవ్వా?